నేను మాత్రం పాపి కొడుకులో కన్నాను బిడ్డ, నేను ఏం లేదు బిడ్డ ఇక్కడ.
అమ్మారో నీవింకా చాలా అన్నలతో బాధలే. అమ్మరో నీవింకా చాలా సమ్మతితో నీవు ఇంకా చచ్చిందే మేలునే. సమ్మతితో నీవు
ఓ తల్లి
అమ్మా జనని, వచ్చిన ప్రయోజనం ఏముందమ్మా?
ఏమి ఏమి చేతు బ్రహ్మ నాకు వీరి రాచన, ఏమి చేతు బ్రహ్మ నాకు ప్రేమ తోడుతా కావాలి నిన్ను, ప్రేమ తోడుతా కావాలి నిన్ను, పాపాకారుడు ఉంచేనే. ఏమి చేతు బ్రహ్మ నాకు. అమ్మా అమ్మా బాలికామని ఆ యొక్క పాపాతుడు మాత్రం నాకు కావాలంటున్నాడు బిడ్డ. నిన్ను నాకు బ్రహ్మ దేవుడు ఇట్లా రాసిన బిడ్డ, నీ ఏమి చేతులు ఇక్కడ.
మా జనని పుట్టితే ఏమి తల్లి గట్టివాడు అతడునే. పుట్టితే ఏమి తల్లి గట్టివాడు గట్టివాడు అతడునే. పుట్టితే ఏమి తల్లి గట్టివాడు వదలే. అమ్మా జనని, మాత్రం చాలా బలవంతుడు.
అమ్మా బాలికామని దెబ్బలు కొడుతున్నావు బిడ్డ, నేను ఎక్కడ పోయి చస్తాను.
కారు వచ్చావు జాగ్రత్త.
కానీ
నిన్నే అవునా? ఈ రెండు నిన్నే.
ఏమి చేయదు ఏమి చేయదు ఏమి చేయదు ఏమి చేయదు ఏమి చేయదు దైవమా,
నేను ఏమైనా రెండు పెట్టేది ఇక్కడ పెట్టి
ఏమి చేయదు ఏమి చేయుదు ఏమి చేయుదు దైవమా,
ఏమి చేయుదు ఏమి చేయుదు ఏమి చేతులు దైవమా,
ఏమి చేయుదు ఏమి చేయుదు ఏమి చేయుదు దైవమా,
ఏమి చేయుదు ఏమి చేయుదు ఏమి చేతులు దైవమా,
ఏమి చేయుదు ఏమి చేయుదు కాలకందర బోబరా,
ఏమి చేయుదులు ఏమి చేయుదులు కాలకందర దైవమా,
ఏమి చేయుదు ఏమి చేయుదు కాలకందర బోబరా.
ఏమి చేయుదు ఏమి చేయుదులు కాలకందర దైవమా,
వరుడు లేని దాననైతిని వరుడు లేని దాననైతిని వంటిగాను దైవమా,
వట్టిగాను దైవమా,
లేని దాననైతిని వంటిగాను దైవమా,
కానీ ఏమి రైతుని వట్టిగానుగా దైవమా,
కాలకందర బాబ నన్ను బాణమెత్తుగా చూడుమా,
కాలకందర వయలలో
కాలకందర బాబు నన్ను బాణమెత్తుగా చూడుమా.
కాలకందర వయలలో
పాతిక్య గట్టి నీడి ప్రజలు చూడగ జగతిలో
కార్తీక గట్టి నేను పెద్ద చూడక చేతిలో
ధరణి ఎర్రం పెళ్లి వాత దామ నన్ను ఓవురా,
పెళ్లి యాత్ర దామనన్ను ప్రభువా,
ధరణి ఎర్రం పెళ్లి వాత దామ నన్ను ఓవుమా,
ధరణి ఎర్రం పెళ్లి యాత్ర దామనన్ను
ధరణి ఎర్రమ్మ పెళ్లి వాత దామ నన్ను ఓవుమా.
రామ్ దగ్గర రామ్ దగ్గర రామ్.
ఆ సర్వేశ్వర శంకర, నేను మాత్రం కొడుకు పెట్టే బాధ నాకు తట్టుకోలేక ఎక్కడ పోతున్నాను నేను.
ఎక్కడ పోతాం మరి? రానా మరి?
తలజాల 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 తెలియలారా, తలజాల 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 తెలియలారా, రక్షించర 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 అమ్మలారా, రక్షించర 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 అమ్మలారా. చాలా మీకు చాలా శుభము కలుగు, మీకు చాలా శుభము కలుగు, సందు తందు తిరగనాయే. మీకు చాలా శుభము కలుగు, సందు సందు తిరగనాయే. అందరింటిలో నేను దాగి ఉండదు అమ్మలారా, అందరింటిలో నేను దాగి ఉండదు అమ్మలారా. పసుపు కుంకుమ గవలాతో పసుపు కుంకుమ బండారి రాలనే, గవలాతో పసుపు కుంకుమ గవ్వలాతో పసుపు కుంకుమ బండారి రాలును.
ఒళ్ళు నిండి చెమటలొచ్చే, ఒళ్ళు నిండి చెమటలొచ్చే కళ్ళు మూసుకబాయను. ఒళ్ళు నిండు చెమటలొచ్చే, ఒళ్ళు నిండి చెమటలొచ్చే కళ్ళు మూసుకబాయను. ధరణి ఎర్రం పెళ్లి వాత దాముని సాక్షిగా, ధరణి ఎర్రం పెళ్లి వాత దాముని సాక్షిగా. ఓ అమ్మలారా, మీ అందరిలో దాగుండేదాను, నన్ను రక్షించరమ్మా కాసే.
ఏడుంటావు అమ్మ దాగి నువ్వు?
నేను మాత్రము ఆ యొక్క ఆ కుమ్మరి పుల్ల ఇంటికి మాత్రము పోయేదాన్ని.
కొనుక్కొని ఇంటికి పోతావు.
ఆ తల్లి
ముందన్నా చెప్పండి అన్న.
ఎక్కడి నుంచి వస్తున్నారు చెప్పు కదా.
రేణుకా శక్తి నీదయ్యా వయ్యవేగా నాది నామమైన వీనారయ్యా అయ్య బాగా. నాది నామము వీనారయ్యా వయ్యవేగా నేను పరశురాముని బాధలకు వచ్చినయ్యా. ఓ కుమ్మరి పుల్లన్న, నేను మాత్రం పరశురాముని నా కొడుకు పరశురాముని పెట్టే బాధలకు తట్టుకోలేక ఇక్కడ వచ్చిన అన్న.
ఆ తల్లి అయ్యా తల్లి
స్వామి మహారాజా పోయి
ఇంకా ఏమంటున్నారు?
నీ కొరకు నీ కొరకే నీ కొరకే వెయిటింగ్.
ఉన్నారు ఉన్నారా? సవారంతా వచ్చి ఏం చేస్తున్నారేమి?
ఇక ఉన్నది ఇక ఉన్నది పొరల దెబ్బలేరా మనకు ఇప్పటిదాకా అయ్యాయి.
పెద్ద మేతరి నేను వినాలో నేను రింగో ముత్తయ్యానే ఎందరో. పెద్ద మేతరి నేను వినాలో నేను రింగో ముత్తయ్యానే ఎందరో. ముందుగా నేనింకా చెప్పోలో తోడోలో, ఓ ముద్దుగా చెప్పోలో చూడోలో గుట్టేటి ఏ పెద్దల తోడితి ప్రేమతో తిరిగేదా.
వారి మిత్రమా, ఇంకా ఏమంటున్నావురా?
మహారాజా చెప్పాలయ్యా నీకు మరి ఎక్కడ పోతురు, ఏం కథ, ఏడికి పోతురు?
ఎక్కడ ఏమవుతుంటారా ఏమి?
ఓ ఉన్నది ఉన్నది వస్తున్నారు.
అరే సేవక,
అమ్మా మహారాజా,
మా దగ్గర పోయిందే, మాది
ఓ అది అంత అలా వాళ్ళది. ఓ అది యాబాకు యాబాకు
యాపాకపోయింది.
యాబాకు.
కల్లాలు కల్లాలు కల్లాలు
అసే ఓ పోతే ఓ పోసి
బాడుకో పోసే పోసా నేను.
ఏడబండివే ఓ లంజముండా,
నీకు పోసినా, నీ అయ్యే పోసినా, నీ అబ్బ పోసినా, ఎవరు పోసినా బాడుకో పోసే పోసేస్తున్నావు బాడుకో బాడుకో.
వసే లంజముండా ఏడబండివే
నేను కల్లాల కాడికి పోయి పొల్లగడ్డ కొట్టి ఊపుకుంటా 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 వచ్చి చెరుకు చెరితే ఒక ఇత్తు దొరకదా బాడుకో.
అసే వసే లంజముండా, ఏమంటున్నావే మాట?
ఏరా బాడుకో, నేను ఆ పెద్దబాయి కాడికి పోయి ఈడికి పోయి ఆడికి పోయి నేను కల్లాల పొంటి పోయి
దెబ్బలు
సే సే లంజముండా, శైల శైల కడబడినావే
బాడుకావు
ఏడబండివే లంజముండా,
బాడుకావు నువ్వు కళ్ళు దేపోరెడ్డి కదా బాడుకావు.
నీ నీ కొస పిల్ల భక్తుల బలితే లంజముండా రా.
నువ్వు కళ్ళు దేపోంటే నేను పోయి అక్కడ పోయి కళ్ళు తీసుకొని ఆ ఇరుదెట్టలు పోయి కళ్ళు తీసుకొని అయ్యి చేసి నేను బాడుకావు. ఆ పెద్ద బాయి కాడ నట బర్దుడ పడతారు తీసుకురా పడ బాడుకా కూర తెలియదు
లంజముండా, నీ కొస పిల్ల భక్తుల బలుతాయి.
ఏందే బాడుకావు సర్దగారు నీ బాడుకావు.
వస్తుంది కాదు,
నేను ఇంతగారు వండి పెట్టి అవి చేస్తే నా కొత్త మీద పడతారు బాడుకావు.
సే కళ్ళ కొవ్వెక్కి రాదే.
అవి ఎక్కితే మనకి ఎక్కినాయి
ఏం చేయాలి బాడుకావు? నువ్వు చేయవచ్చా ముగ్గురు పిల్లలా బాడుకాడు పోను.
ఇక లాభాలు కాదు నీ బాధ
ఆ పిల్లలకి ఏం లేదా ఏకాదు లేదా ఆడు తాగి తగలాడి ఆయిడ బలాడితే
అసే లంజదారా, ఏయ్
నేను ఆ ఆ ఇత్తు ఈ ఇత్తు అని కూడగొట్టుకొని చేసుకొని పిల్లలు తాగుకుంటే బాడుకావు బాడుకావు.
సే నీవు నువ్వు సక్కంగా సక్కంగా నా దగ్గరికి వస్తేనా, లేకపోతే కర్ర తీసుకున్న పిల్లలు పక్కన మధ్య లంజముండా.
మారుతుంది ఇక మళ్ళీ
అట్లా బాడుకావు ఎంత బాగా చేసి నేను మాట్లాడుతున్నావు నువ్వు నచ్చిన
మళ్ళీ
ఏ కొస పిల్లలు పక్కన మళ్తాయి ముండా, ఏమనుకుంటావా? పోసి బయటరా.
మాట్లాడుతున్నావు కదా డబ్బులు
తాగుబోతు ఏం చేద్దారా?
ఈ తాగుబోతు మూతిలా కళ్ళకపోతురు.
ఏ కొస పిల్లలు బద్దలు బద్దలు బద్దలు
ఏ నువ్వు వచ్చినా కానీ నువ్వు వచ్చిన వచ్చా మంది ఊరికి వచ్చిన
సే
పోయినాడ కొత్త పిల్లలు వాళ్ళ కొత్త పిల్లలు
సే నీవు ఎంచే బేడబడినవే.
వాడు కావ ఇప్పుడే కాదు ఆ పెద్ద బాయి కాడ పోయి ఆ గయ్యాలు ఊరికి ఊరికి వస్తే ఒక కిత్తు కూడా దొరకదే.
ఓ పోసి ముండా, నువ్వు బండిది కుమ్మం ఈరే కాడ బండావే.
అయ్యి ఎక్కడో కూడా గుర్తి ఆడు కీరే
మళ్ళీ మళ్ళీ బుద్ధి వచ్చిందంటే హే లేప సైడ్ ముందు కాడ పడినావా?
ఈరే అంటే ఈరే అంటే ఈరే ఏ సైడ్ కాలు చక్కగా లేదు.
ఏ ఇంకేడ పడినావే?
సైరాముడి దాకా ఏ సైరాముడు దాకా కాలు చక్కగా లేదు ఆయనట.
కాదు సైడ్ ఎక్కడ పడినావా?
ఏ సైరాముడు దాకా డొక్క నీ డొక్కల కణాలు
ఏయ్ ఓల్సిన ఉందా? ఏం ఏం మాట్లాడుతున్నావే?
కాలు చక్కగా లేదు. నువ్వు
ఓల్సిన ఉందా? నీ కళ్ళ కొబ్బచ్చాలే, నీకు భర్త నీళ్ళు లేదా నీకు?
మీకా మీకా నువ్వు నా మొగనివా?
ఏం ఉంచుకున్నావు నేను?
ఏ చక్కగా నీ మగవా?
సే లంజదాన ఎడబడి చెప్పు.
నేను
బాడుగా నీ చెప్పు.
లంజదాన ఏ చెట్ల పడినావు, ఏ కళ్ళ పని పడి చెప్పు నాకు.
నీకు చెవులు నత్తలేవా?
ఎక్కిన ఎక్కినాక
చెవులు నత్తలేవా?
వినపడే సేవుడు నాకు.
నేను ఎక్కడెక్కడ పోయి ఏ గజ్జాల పోయి పోయి బజారు పోయి పోయి నేను పిచ్చవాడుకోసుకుంటా అది చేసుకుంటే నీకు
మనం చూసుకున్నా మనం చూసుకున్నారా? నువ్వు ఎక్కువ పోషక, నువ్వు ఎక్కువ కానీ
అసే నువ్వు ఎక్కడ ఎక్కువ లేకపోతే దెంగల్ అది వంకపో.
ఏడికే
త్వరగా మధ్య ఇక ఉంటుంది కదా.
అంతే సక్కని చిన్నదానాను నేను అన్ని పనులు చేసేదానాను. అంతే చక్కని చిన్నదానాను నేను అన్ని పనులు చేసేదానాను. ఇందు చక్కని పతి వెదారాలను
చక్కని పతి రతాల
ఓ ఇందు చక్కని ప్రతి వెదారాలను కల్లాలు వచ్చిదే పొల్ల కొట్టలు కొట్టే అంతి చక్కని చిన్నదానాను నేను అంతి చక్కని చిన్నదానాను నేను అన్ని పనులు చేసేదానాను.
అది చక్కని చిన్న దానిని
అమ్మయ్యా చెలిమనులారా, ఆ చెలి నా యొక్క నామని వింటున్నావేమి?
దొరసాని అమ్మా,
చెలి చెప్పనాయమి, నా యొక్క నామం మాత్రము
చెప్పాలి కదమ్మా. నన్ను కొట్టావు, ఆయన కొట్టే మాకు నన్ను కొట్టావు.
రింగు బక్కమ్మంటున్నారు కదా.
అమ్మా నీ భర్త పేరు అమ్మా?
అవును, ఆయన మగవాళ్ళ కళ్ళ మీద నాకు భర్త ఆడు భర్త ఆడు ఆడు ఎప్పుడు పోయాడు, ఆడెప్పుడు పోయాడు. నీతో నాకు పని ఏందో వాడుకావు, నీతో నాకు పని ఏందో అంట.
ఓ పక్కి ఓ పోసి
పోసి కాదు, నీ ముక్కులో పోసినా నీకు పోసినా ఆడ పోసినా ఈడ పోసినా నీకు ఉండో లేని పోసినా బాడుకావు. ఊరికే పోచో పోసి అని మాట్లాడుతున్నావు.
ఓ పోసి నాకు శివుడే కొద్ది మంచి చెప్పే.
ఆ పోనీ డొక్కల కండలుగా రా, తాగొచ్చినటువంటి బాడుకావు తాగే మాట్లాడుతున్నది.
నాకు శివుడు సే
అబ్బో బాడుకా
కళ్ళకు పొగలకి రాలే.
ఏడదాకా వచ్చినాడు బాడుకా నువ్వు ఇప్పుడు?
ఏడదా ఏడ తాగిందే నువ్వు ఏడబోయినా చెప్పే, ఏడబోయినా ఇప్పుడు ఎక్కడ?
ఏడదాకా వచ్చినావు? బాడుకా నీ పొల్లకట్ల కొట్టుకున్నా. ఏ అటు పోయినా బాయికాడి, ఓ ఆ బాయికాడి ఈ బాయికాడ ఆడ ఈడ పొల్లకట్ల కొట్టుకుని వస్తున్నా నేను.
ఓ పోసిడి ముండా పుల్సే శ్రీరాములు గజాల బండావే.
ఏ గజాల మంది బాడుకావు నేను పోయినా పొల్లకట్ల కొట్టుకుని పోయినా బాడుకావు.
ఓ పోసిడి ధర ఏ పొలక
నలుగురు పోరగాళ్ళు ఎట్లా చేస్తారా బాడుకావు నువ్వు? ఆ నలుగురు పోరగాళ్ళు ఎట్లా చేస్తావు?
కుమ్మరి పోలే గజాల బండావు.
నేను పోయి ఆ ఇత్తు ఈ ఇత్తు ఆ ఇత్తు ఇత్తు అని పోగు చేసుకుని వచ్చి నేను ఏదో పెద్ద చేసి చేస్తున్నా.
ఈస్ట్ కూడా అలా.
కారా బాడుకా కళ్యాణదాయని చెప్పు నువ్వు. కళ్యాణదాయను
మామ.
కళ్యాణది ఏడ తాగిందే?
ఏ తాగలే నువ్వు, కళ్ళు తాగలే.
తాగలదే, తాగలే.
ఏయ్.
కళ్ళు సా.